అందరికీ నమస్తే అండి అసెంబ్లీ దగ్గర జగన్మోహన్ రెడ్డి ఓవరాక్షన్ మామూలుగా లేదు ప్రజాస్వామ్యము పద్ధతుల గురించి జగన్మోహన్ రెడ్డి చెప్తుంటే దీంతో నావాలో మాకు అర్థం కావట్లేదు ఒకసారి మనోడు ఓవరాక్షన్ కూడా వినిపిస్తున్న ఒకసారి వినండి పద్ధతుల గురించి జగన్మోహన్ రెడ్డి చెప్తుంటే దీంతో వల్ల మాకు అర్థం కావట్లేదు ఒకసారి మనోడు ఓవర్ ఎక్షన్ కూడా వినిపిస్తున్న ఒకసారి వినండి అబ్బా నీకు తెలుసా అసలా ఆ టోపీల మీద ఉన్న మూడు సింహాలకు అర్థం నీకు తెలుసా అసలా చాలా రోజుల తర్వాత నీ నోటంటే ప్రజాస్వామ్యం అనే మాట నీ నోటంటే ఏంటంటే నవ్వతుంది నిజంగా అధికారంలో ఉన్నంతసేపు రాలిపోయి పెద్ద పెద్ద మాటలు పెద్ద పోటీ మాట్లాడు నా ఇంటికి పీకలేరు నా ఇంటికి పీకోలేరు చంద్రబాబు నాయుడు గారు అసలు నథింగ్ ముప్పై ఏళ్ళ కాలం పాటు మనమే అధికారంలో ఉంటాము ఓడిపోయి నెల కట్టగరే నెల కూడా కాలే ఇంకా అప్పుడే ప్రజాస్వామ్యం గుర్తుకొచ్చేసింది అప్పుడే వార్నింగ్లు వచ్చేస్తున్నాయి నీ వల్ల ఇంటి ఇంటికాదు ఏక ముక్క తెగదు నీ వల్ల మళ్ళీ చెప్తున్నావు నీ వల్ల ఏక మొక్క తేగదు నువ్వు పెద్ద పెద్ద అరిచేసి పెద్ద పూలు వార్నింగ్ ఇచ్చేసిన ఇచ్చేసినా బొచ్చేమవదు ముందు అధికారులకి గౌరవం ఇవ్వడం నేర్చుకో తర్వాత వార్నింగ్లు ఇచ్చేది కానీ పూటకాడే వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు మధ్య చూద్దండ్రో ఏంటి ఏమైంది బొక్క ఏం కాదు అక్కడ కూడా కొంతమందిని తీసుకెళ్ళిపోయి ఏకంగా నల్లకాండవాళ్ళు మెల్ల వేసుకొని వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు ఎవరికైనా వార్నింగ్ ఇచ్చేసేది దేనికి వార్నింగ్లు ఇచ్చేసేది పట్టుమంది నాలుగు ముక్కలు మాట్లాడలేం కానీ మనం వార్నింగ్ ఇచ్చేయాలి దీన్నే ఓవర్ యాక్టింగ్ అంటారు అత్త అంటారు దీన్నే అసెంబ్లీలోకి వెళ్ళి తగలాడు ఏం తగలాడతావో అక్కడికి వెళ్ళి మాట్లాడు పెద్ద పెద్ద వార్నింగ్లు ఇచ్చేయడమే ప్రతిపా పెద్ద పోటుకల్లాగా నీ సినిమా అయిపోయింది నీ సినిమా కాలిపోయిందన్న నీకు పదకొండు స్థానాలు మాత్రం నువ్వు సాధారణ ఎమ్మెల్యేవి నువ్వు ఒక సాధారణ ఎమ్మెల్యేవి మళ్ళీ మళ్ళీ వంద సార్లు చెప్తా ఒక సాధారణ ఎమ్మెల్యేవి అసెంబ్లీలోకి వెళ్ళు నీ ఆర్డర్ ప్రకారం ఏదో ఒక మూల సీట్ కేటాయినారో ఆ మూల తగలాడు నీకు అవకాశం వచ్చినప్పుడు లెగి మాట్లాడు అంతవరకే తప్పితే నువ్వు పెద్ద మొగ్గుల్లోకి వెళ్ళి పెద్ద పెద్ద వార్నింగ్లు ఇచ్చాక బాగోదు అదేందా ఇలాంటి ఇలాంటి వారక్షణ లోపల లోపలేస్తారు అతి మాట ఏదో రకంగా మళ్ళీ అతి చెయ్యాలి పెద్ద రచ్చ చేయాలి అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడడం చేత కాదు కానీ ఇప్పుడు బయట మాత్రం రచ్చ చేసి మొదటి రోజు గవర్నర్ గారు ప్రసంగం ఉంటుంది వెళ్ళు విను వింటే నీకు అర్థం అవుద్ది ఇక్కడికి వచ్చని మనం మన నోటుకు వచ్చింది కదా అని చెప్పేసి అని అధికారులను వార్నింగ్లు ఇచ్చేయడం కాదు అక్కడికి వెళ్ళాడు మళ్ళీ లోపలికి వెళ్ళాడు లోపలికి వెళ్ళి మాట్లాడే మళ్ళీ భయం మాట లోపలికి వెళ్ళి మాట్లాడాలంటే పోసేసుకుంటాడు అంత పెరుకోడు పిరికి సన్నాసి నేను మళ్ళీ మళ్ళీ జగన్ జగన్మోహన్ రెడ్డి అనేవాడు సొంత పిరుకోడు ఎంత పెరుకోడు అంటే అంత పెరుకోడు కనీసం మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలే నువ్వు అసెంబ్లీలోకి వెళ్తామని చెప్పి మేము అనుకోండి మా పెంచుతాను నిజంగా నీ ఆవరేషన్ అంతా గేటు ముందే ఆ గేట్ ముందే డబుల్ డబుల్ డబ్బులు ఆడిచారు బయటకొచ్చేయాలి గేట్ ముందు డబ్బు డబ్బులు ఆడిచారు అంతేనా ఇలాంటి అరుపులు ఎన్ని చూడలేదునేమో నీ వాళ్ళు ఊడేది ఉండదు తెగేది ఉండదు అలా వాగడం తప్పితే నీ వాళ్ళు ఉపయోగం లేదు జగన్మోహన్ రెడ్డి పైగా కూడా ఎవరిని తీసుకెళ్ళాలంటే దళితుడికి శిరోమననం చేసిన కేసులో తోట తిరుమతులు ఉన్నాడు కదా ఆయనకి ఆల్రెడీ శిక్ష పడింది తర్వాత ఏదో కోర్టులో బెయిల్ ఏదో తెచ్చుకున్నారో పక్కన పెట్టేసి అది వాళ్ళని కూడా తీసుకు వెళ్ళాడనమాట వీళ్ళు వెనగట్ల మళ్ళీ వాళ్ళు ఉండాలి మళ్ళీని నువ్వు పక్కన చూసి తెచ్చిపోవడం కాదు మనం అక్కడ ఆడగలమా అసెంబ్లీలోకి వెళ్ళి ఆడగడమా అక్కడ ఏడలేడు ఇక్కడ వార్నింగ్లు ఇచ్చేస్తున్నారు నేను మళ్ళీ నువ్వు ఏదైనా ఏడాలి అనుకుంటే అసెంబ్లీకి వెళ్ళి చక్కగా అసెంబ్లీలో కూర్చో అసెంబ్లీలో కూర్చొని నీకు టైం వచ్చినప్పుడు నీకు అవకాశం వచ్చినప్పుడు లెగి మాట్లాడు లెగిసి మాట్లాడు నువ్వేం సమాధానం చెప్పాలనుకుంటున్నావు చెప్పు ప్రజలకు నువ్వేం తెలియజేయాలనుకుంటున్నావు చెప్పు గత ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఏడిసావు కదా ముఖ్యమంత్రిగా పరిపాలించావు కదా రాష్ట్రాన్ని నువ్వేం పీకి పొడిచేవనేది అక్కడ చెప్తారు ఎంత అవినీతి చేశావనేది అక్కడ చెప్తారు అవి తప్పించుకోవడానికి డ్రామాలన్నీ కూడా నేను ఇంకో విషయం చెప్తాను కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి నాకు తెలిసి ఇవాళ రేపు వెళ్తాడేమో అయితే జగన్మోహన్ రెడ్డి ఇవాళ రేపు అసెంబ్లీలో అడిగిపెడతాడు ఏదో ఒక వంకతో నాకు అవకాశం ఇవ్వలేదోనో నన్ను మాట్లాడనవలేదనో మమ్మల్ని అది అన్నారనో ఇది అన్నారనో ఏదో ఒక వంకతో అసెంబ్లీ ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తాడు ఐదేళ్ళు అసెంబ్లీకి రాకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తాడు ఇప్పుడు చేసే రచ్చ దానికోసమే ఎందుకంటే ఈ రెండు రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డికి సుక్కలు చూపిస్తారు అసెంబ్లీలో అడిగిన ప్రశ్నలకి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల అవకాశం కల్పిస్తారు ప్రభుత్వం మాట్లాడినప్పుడు ప్రభుత్వం తరపు నుంచి మంత్రులు మాట్లాడినా ముఖ్యమంత్రి మాట్లాడినా ఎవరు మాట్లాడినా గత ప్రభుత్వం మీద ఆరోపణ వచ్చినప్పుడు దానికి సమాధానం గత ఐదేళ్ళుగా గత ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసేది కాబట్టి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి దానికి ఏడలేదు సమాధానం ఎందుకంటే మనోడికి స్క్రిప్ట్ ఉండాలి స్క్రిప్ట్ లేకపోతే ఏది ఏడలేడు చేతుల పేపర్ ఏంది అక్షరం మొక్క నూటని రాదు బయటికి కదా అందుకు ఎగ్గొట్టే ప్రయత్నం అన్నమాట నేను మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ చెప్తా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అడిగి పెట్టరు ఇరు ఇవాళ రేపు వస్తాడంతే ఏదో వంకెట్టి అసెంబ్లీ ఎగ్గొట్టే ప్రయత్నమే చేస్తాడు మనం చూసాం కదా ఇంతకుముందు కూడా కాబట్టి పెద్ద పెద్ద అరుపులు ఏమరిసే మాకు నువ్వు కామెడీ జోకర్ అక్క నువ్వు జోకర్ లాగా ఉండు పెద్ద యాక్టింగ్ చేసి పెద్ద పెద్ద ఓఆర్ఎస్లు వచ్చి పెద్ద పెద్ద కేకలు వేసే మాకు పద్మనభసింహ అన్నట్టే పెద్ద మొదలు రావు ఏ నీ ఆ రేషన్ తాగలెట్టాలి కానీ ఎలా వెళ్ళి చూసుకో అసెంబ్లీకి సరి సరిగా వెళ్ళి అప్పుడే అలా అవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి నెల దాటింది అంతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నెల దాటింది అప్పుడే గిలకలు ఆడిపోకు అప్పుడు ఏం జరిగిపోయిందని చెప్పేసి గిలకలు ఆడిపోతున్నావు మాకు అర్థం కావట్లా అన్నీ ఏ నీ బతికే ఒక ఫేకు నువ్వు ఒక ఫేకు నీ పేరు ఒక ఫేకు మతం ఫేక్ కులం ఫేక్ అన్నీ ఫేక్ అయింది బతికే ఒక ఫేక్ ఎవరికి వార్నింగ్ ఇచ్చేస్తున్నా అధికారులు పేరు పేరు పిలిచేసి వార్నింగ్ ఇచ్చేస్తున్నాం రోజులు ఎప్పుడు ఒకేలాగా ఉండవు అది నీకు తెలియాలి గతంలో మన అధికారంలో ఉన్నప్పుడు విరవీగిపోయాం కదా అప్పుడు తెలుసుంటే ఈ రోజు ఈ స్థాయికి వచ్చి కూడా ఏం అప్పుడు తెలీదా వ్యవస్థలన్నీ మన చేతిలో పెట్టేసుకొని మన ఇష్టానుసారంగా ఆడించేసాం కదా ఇవాళ వచ్చి వార్నింగ్లు ఇచ్చేస్తున్నారు పెద్ద పనుల లాగా సిగ్గెన్ పెంచట్లేదు అసలు కొంచెం కూడా మొదటి రోజే కదా ఇంకా గవర్నర్ ప్రసంగం అయిన తర్వాత సరే ఏది ఏడుతుంది లేని చెప్పి అనుకోవచ్చు అది కూడా లేదు వెళ్ళి కూర్చొని అనే ఇది లేదు అక్కడికి వెళ్ళి అన్నాడు అడ్డుకో వెళ్ళు ఎత్తి బయటపడేస్తారు నువ్వు అపోజిషన్ లీడర్ కూడా కాదు సాధారణ ఎమ్మెల్యేవి నువ్వు చాలా ఓవరాక్షన్ చేస్తున్నావు ఓవరాక్షన్ తగ్గించుకుంటే మంచిది ఓవరాక్షన్ చేయకుండా అందరిలాగే వెళ్ళి ఒక మూలన కూర్చొని నీకు అవకాశం వచ్చింది ఖచ్చితంగా నీకు అవకాశం ఇస్తారు మాట్లాడే అవకాశం ఖచ్చితంగా నీకు కల్పిస్తారు కల్పించినప్పుడు చక్కగా లేచి నువ్వేం ఆడాలనుకున్నావు నువ్వేం చెప్పాలనుకున్నావు అది చెప్పు అది మానేసి ఇలాంటి పెద్ద పెద్ద ఉపన్యాసాల పెంట మాటలు మాట్లాడమాట చాలా చండాలంగా ఉంటుంది అర్థమైందా మళ్ళీ చెప్పమంటావా నేను మళ్ళీ చెప్తాను ఒక సాధారణ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టి కూర్చొని